*నెల్లూరు జిల్లా marripadu మండలంలోని నేర్ధనంపాడు పంచాయతీ పరిధిలోని మెటల్ రోడ్డులో ఒకవైపు 4 రోజులుగా ఒక వేప చెట్టు నుంచి పాలు కారుతూ ఉండడంతో అనేక మంది భక్తులు వచ్చి దర్శించుకొని పూజలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ధర్మసింధు ఆధ్యాత్మిక సమితి సభ్యులు ధన్వి శ్రీనివాస్ మాట్లాడుతూ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వేప చెట్టుకు పాలు కారడం ప్రత్యక్షంగా చూస్తున్నామని, ఈ దృశ్యాన్ని మొదటిసారిగా ఒక పశువుల కాపరి చూసి అక్కడి స్థానికులకు తెలియపరచడం ద్వారా చుట్టుపక్కల గ్రామ గ్రామాలు తెలుస్తూ ఉందని తెలిపారు.
పోయి ఏం తెచ్చినావంటే చూపిద్దా.
సరే సరే.
ఈ దార పైకి పెరుగుతూ పోతూ ఉంది.
సీట్లు వచ్చినట్టే కదా.
చెవు చెట్టు కానించి చూస్తే లోపల ఒక సెలయేరు పారుతుంటే ఏ విధంగా అయితే శబ్దం వస్తుందో ఆ విధంగా లోపల ఒక ఫ్లో పారుతూ
సరే, శబ్దం వస్తుంది.
బారాలకట వాళ్ళు బంగట్లు పోయేవాళ్ళు.
ఉన్నట్టుగా సౌండ్ వస్తూ ఉంది. ఇది నిజంగా చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయము. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినటువంటి వాక్కులన్నీ కూడా యథార్థ రూపం దాలుస్తూ ఉన్నాయి. బయట ప్రపంచంలో కూడా ఇప్పుడు సంభవిస్తున్నటువంటి విపత్తులు, మానవాళిని ఎదుర్కొంటున్నటువంటి అనేక రకమైనటువంటి విపత్తుల గురించి కూడా శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ముందుగానే సెలవిచ్చి ఉన్నారు.
అదే ఆ కోడల దాకా పోద్దాము.
వద్దు. మేము వచ్చిన పడక,
కింద నుంచి పోతున్నదే కదా అది. కింద ఫస్ట్ లో కింద నుంచి తర్వాత పోయింది కదా.
మేము వచ్చిన పడక, మేము వచ్చిన పడక కదా. ఆయన ఏ విషయంలో ఆడుకున్నదయ్యా, అది పక్కన పాలు పాలు
ఏ నుంచి కూడా దార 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 మన పైకి పోతా వచ్చింది.
పోతా.
అయినా పైకి పోతుంది.
మామూలు పారిపోయింది కావా అది తొక్కి
అది ఆ నెమ్మది ఆడవ దానికి ఉత్పత్తి అయ్యి వచ్చినట్టు
దేవుడు
మనకాడే ఉంది.
నాయన దయ మంది ఆ కొడుకు ఇందాక కొద్దిగా వస్తుంది, స్పీడ్ వస్తుంది.
స్వామి,
చెట్టులో ఉత్పత్తి కాకుండా ఉంటే ఎంతసేపు కొడితే
బైక్
చెట్టు కొడితే
బుద్ధి బుద్ధి
దానికి కొద్దిగా అవతల
కొడితే రక్తం గారిందంట చెట్టు పడాలి చెట్టుకు. ఆయన మద్రాసు నుంచి వస్తుంటే ఒక 6 అడుగులు ఇంతలా గడపార చేత పట్టుకుని వచ్చేదంటే ఈ కర్రలు ఆయనకి మనకి ఈ కర్ర ఉన్నట్టుండేది.
ఓత ఓత ఓత
ఎవరికి?
అరవై అన్న
ఎవరు స్వామి అయినా?
ఆయన 40 ఎకరాలు వచ్చాను కదా ఇది.
మొత్తం 100 ఎకరాలు పొలం.
నిర్దనంపాడా?
నిదంపాడు. మనం ఈ కట్టిపొల పట్టుకుంటే ఎట్లనో అట్ట అట్ట నడుచుకొని వచ్చేది. గడ్డపార చేత పట్టుకొని ఓతేసుకొని వచ్చేవాడు అంట. అంత గడ్డపార ఆయనకి అది బరువు అనిపించింది.
స్వామి.
తీస్తున్నా.
అప్పట్లో ఇది మామూలుగా పొదలు కట్టుకుని ఒళ్ళు రెండు మామూలుగా వచ్చుకున్నట్టు పొదలు నవ్వటానికి ఐదంట ఇది మోసుకొచ్చింది.
నవ్వటానికి. అదే.
మీకు రెండు మామూలు అయిపోయింట.
వచ్చి జరిగిపోయింది స్వామి ఇది.
అంతే అంతే అంతే, అనుకోకుండా జరిగింది.
అంటే ఆ రాయి అన్నీ ఉంటే
లేదు,
బోరు
కాదు కాదు,
మామూలు ఇక్కడ బోరు.
కట్ చేయి.
బోరుంది.
పోవాలని పట్టుకో.
దాంట్లో పైన ఎక్కువ కారుతుంది చూడు.
పైన ఇంకా పోతా ఉంది.
ఆడ పెట్టు.
నువ్వు పోయి ఏం తెచ్చినావంటే చూపియద్దు.
సరే సరే,
ఈ దార పైకి పెరుగుతూ పోతూ ఉంది.
సీట్లు వచ్చినట్టే కదా.
చెవు చెట్టు కానించి చూస్తే లోపల ఒక సెలయేరు పారుతుంటే ఏ విధంగా అయితే శబ్దం వస్తుందో ఆ విధంగా లోపల ఒక ఫ్లో
సరే, శబ్దం వస్తుంది.
బంగారానికి వాళ్ళు బంగారాలు పోయేవాళ్ళు.
పారుతూ ఉన్నట్టుగా సౌండ్ వస్తూ ఉంది. ఇది నిజంగా చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయము. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినటువంటి వాక్కులన్నీ కూడా యథార్థ రూపం దాలుస్తూ ఉన్నాయి. బయట ప్రపంచంలో కూడా ఇప్పుడు సంభవిస్తున్నటువంటి విపత్తులు, మానవాళిని ఎదుర్కొంటున్నటువంటి అనేక రకమైనటువంటి విపత్తుల గురించి కూడా శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ముందుగానే సెలవిచ్చి ఉన్నారు.
అదే ఆ కోడల దాకా పోద్దాము.
వద్దు. మేము వచ్చి పడక
కింద నుంచి పోతున్నదే కదా అది. కింద ఫస్ట్ లో కింద నుంచి తర్వాత పోయింది కదా.
మేము వచ్చి పడక మేము వచ్చిన పడక కదా ఆయన ఏ విషయంలో ఆడుకున్నదయ్యా, అది పక్కన పాలు.